ఈ కార్యక్రమాన్ని సమర్పిస్తున్న వారు the PMC trust.
నమస్కారం, పిఎస్ఎస్ఎం సమాచారానికి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. ఖమ్మం జిల్లా అమీనాబాద్లోని రామాలయంలో నలభై ఒక్క రోజుల ధ్యాన శిక్షణా తరగతులు. నిర్మల్ జిల్లా చింతల చాందాంలో వినాయక మందిరంలో ధ్యాన ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలు. నంద్యాలలోని శ్రీ మహానందీశ్వర పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన సప్తాహ కార్యక్రమం. నెల్లూరు జిల్లా వరిగొండ గ్రామంలో ధ్యాన ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలు. సత్యసాయి జిల్లాలోని బ్రహ్మర్షి పత్రిజీ పిరమిడ్ ధ్యాన కేంద్రంలో ధ్యాన ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమం. ఇక వివరాల్లోకి వెళితే సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం సంజయ్ నగర్లోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో పిఎస్ఎస్ఎం ఆధ్వర్యంలో ధ్యాన ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలను అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ రమాదేవి రాజీలు పాల్గొని ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. ధ్యానం విశిష్టత గురించి చక్కగా తెలియజేశారు. ధ్యాన గీతాలను అద్భుతంగా ఆలపించి ధ్యానులకు చక్కటి జ్ఞానాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
ఎంత భాగ్యమో మన ధ్యాన జీవితం, ధ్యాన జీవితం ఎంత సౌఖ్యమో. బుద్ధుడు చేసే యోగాన్ని మనం చేస్తున్నాం. ఈ విలువైన జీవితాన్ని వినియోగించుకోవాలి. ఈ దేహము, ఈ ప్రాణము, ఈ జీవితము పరమశివుని పదములకే అవి అంకితము. శివుని ఆనలేనిదే చీమైనా కుట్టదు, భవుని పిలుపు రానిదే భవబంధము వీడదు. ఆత్మశుద్ధి కోసమే ఆ దేవుని శోధన, అయినా వీడదు ఎప్పుడు ఈ జీవుని వేదన.
నంద్యాల జిల్లా కేంద్రంలోని శ్రీ మహానందీశ్వర పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన సప్తాహం కార్యక్రమాన్ని అద్భుతంగా నిర్వహిస్తున్నారు పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమంలో భాగంగా రెండో రోజు సీనియర్ పిరమిడ్ మాస్టర్ బ్రహ్మర్షి శ్రీ ప్రేమ్నాథ్ చే ధ్యానం సత్సంగం అద్భుతంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా బ్రహ్మర్షి శ్రీ ప్రేమ్నాథ్ ధ్యానులకు చక్కటి జ్ఞానాన్ని అందించారు. అందరూ క్షమ, దయాగుణం అలవరుచుకోవాలని సూచించారు. ఎందుకు ధ్యానం చేయాలి అనే విషయం గురించి చక్కగా వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఇక ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
ఎవరేమన్నా ఏం చేయాలి? క్షమాపణ కోరడం కాదు, మరిచిపోవడమే క్షమించడము.
క్షమాపణ కోరితే లాభం లేదు. ఇక్కడంతా వాడి మీద కసి, ఇక్కడ క్షణం ఇది అక్కడ క్షమాపణ, ఇక్కడ ఉంది మొత్తం చెత్త. ఇక్కడ మర్చిపోగలిగితే మరిచిపోవడమే క్షమించడము, క్షమించడమే ప్రేమించడము. ఇది దైవ గుణం. దైవ గుణాల్లో ఇది ఒక గుణం. జ్ఞానం ఉన్నవాడైతే, తట్టుకునే శక్తి ఉన్నవాడైతే ఇవన్నీ సాధిస్తాడు. లేకపోతే ఎన్నో జన్మలు తీసుకుంటారు. ఎవరికి నష్టం లేదు. ఈ జన్మలో నేర్చుకోకపోతే, ఈ సబ్జెక్ట్ క్లాస్ రాకపోతే జన్మ తీసుకుంటారు. ఏం కష్టం ఉంది, ఏ తొందర ఉంది మనకి? ఇంకో జన్మ ఇంకో జన్మ తీసుకోవాలి, ఏ తొందర లేదు. ఎవరు హ్యాపీగా ఉన్నాడు, అన్నీ తిని బాగా తిరిగి.
ఖమ్మం జిల్లా అమీనాబాద్లోని రామాలయంలో నలభై ఒక్క రోజుల ధ్యాన శిక్షణ తరగతులను అద్భుతంగా నిర్వహిస్తున్నారు పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమంలో senior pyramid master P S S M Khammam జిల్లా అధ్యక్షురాలు ధ్యానరత్న కాటేపల్లి శైలజ పాల్గొని ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. ధ్యానం విశిష్టత, ధ్యానంతో మనిషిలో చోటు చేసుకునే సానుకూల ఆలోచనల గురించి చక్కగా వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. పిరమిడ్ మాస్టర్లు కోటేశ్వరి, మంగమ్మ, చంద్రకళ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ఎంతో అద్భుతంగా జరిగింది. నిర్మల్ జిల్లా లక్షణ చాందా మండలం చింతల చాందా గ్రామంలోని వినాయక మందిరంలో ధ్యాన ఆత్మజ్ఞాన శిక్షణ కార్యక్రమాన్ని నిర్మల్ జిల్లా పిఎస్ఎస్ఎం ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ బోధన్ సాయిలు పాల్గొని ధ్యానులకు జ్ఞాన సందేశాన్ని అందించారు. అయ్యప్ప స్వామి, నిరంకార బాబా, సత్యసాయి బాబా, బ్రహ్మకుమారి, బ్రహ్మర్షి పత్రిజీతో పాటు మహాపురుషులందరూ కూడా ధ్యానం చేశారని తెలియజేశారు. అందరూ క్రమం తప్పకుండా ధ్యాన సాధన చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో పిఎస్ఎస్ఎం జిల్లా సహాయ కార్యదర్శి రాజేశ్వర్, సర్పంచ్ ప్రభాకర్, విడిసి సాయన్న, జలంధర్, జనార్దన్, పురోహితులు మురళి పాల్గొన్నారు.
రాధా స్వామి చేసింది ధ్యానమే, నిరంకార బాబా చేసింది ధ్యానమే, సత్య సాయిబాబా చేసింది ధ్యానమే, సమర్థ బాబా చేసింది ధ్యానమే, కలికి భవాన్ చేసింది ధ్యానమే, మాణికేశ్వర మాత చేసింది ధ్యానమే, పూరాజ బాబా చేసింది ధ్యానమే, బ్రహ్మకుమార్ చేసింది ధ్యానమే, పితామహ బ్రహ్మర్షి సుభాష్ పత్రి చేసింది ధ్యానమే.
విపస్సన వాళ్ళు చేసింది ధ్యానమే, రామచంద్ర మిషన్ వాళ్ళు చేసింది ధ్యానమే, మెహరు బాబా చేసింది ధ్యానమే, మహావతారు బాబా చేసింది ధ్యానమే, మలయాళ స్వామి చేసింది ధ్యానం, శివలాల్ మహారాజ్ చేసింది ధ్యానమే, నిజామాబాద్ అమర్లారాయణ స్వామి చేసింది ధ్యానమే, నందిపేట పలుగుట్ట స్వామి చేసింది ధ్యానమే. కొన్ని కళ్ళు తెరుస్తూ ఒక చిరునవ్వుతో మన అరిచేతులను చూసుకోండి. అందుకే కరగ్రే వసతే లక్ష్మి కరములే సరస్వతి మహానుభావులు. ఈ చేసిన ధ్యానానికి గణ గణపతి మహారాజుకి, గజానన మహారాజుకి, బోలో గజానన మహారాజుకి ప్రేమనిచ్చేది అమ్మ అని చెప్పాను కదా. నీటిలో.
నిర్మల్ జిల్లా బాసర మండలంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాన్ని అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ పరశురాం పాల్గొని ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. ధ్యానం చేయు పద్ధతి, ధ్యానం విశిష్టత, ధ్యానంతో చేకూరు ప్రయోజనాలను చక్కగా వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
అనగనగా రాగం అతిశయమునందున దేవున శ్వాస మీద ధ్యాస. ఎన్నిసార్లు చెప్పింది పగలు రేయి ధ్యానం పరమాత్ముడిలో లీనం. ఈ ధ్యానం చేస్తే పరమాత్ముడితో సమానం, మనమే పరమాత్ముడు. ఆంజనేయుడు అంజలి దేవి దగ్గర రెండు సంవత్సరాల నుండి ధ్యానం చేసుకున్నాడు. శివుడైతే ఎప్పుడు ధ్యానంలో ఉంటాడు. ధ్యానం అంటే ఏ ఆలోచన లేని స్థితి, శ్వాస మీద ధ్యాస. కొందరికి కళలు కనబడతాయి, కొందరు వేరే లోకాలు కనిపిస్తాయి, ఎన్నో దేవుళ్ళు కనిపిస్తాయి మనకు, ఎందరెందరో గొప్ప గొప్ప గురువులు దర్శనమిస్తారు మనకు. శ్వాస మీద ధ్యాస. My dear friend, my dear master and my dear God.
Nellore జిల్లా వరిగొండ గ్రామంలో పిఎస్ఎస్ఎం ఆధ్వర్యంలో ధ్యాన ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలను అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ కృష్ణమూర్తి పాల్గొని ధ్యానులకు చక్కటి జ్ఞానబోధ చేశారు. ధ్యానంతో చక్కగా ధ్యాన సాధన చేయాలని సూచించారు. విశ్వాసం, నమ్మకంతో ఏది చేసినా వాస్తవ రూపం దాలుస్తుందని తెలియజేశారు. ధ్యానం ఎంతో సులువైనదని, అందమైనదని తెలియజేశారు. ప్రతి ఒక్కరూ ప్రతిరోజు తప్పకుండా ధ్యాన సాధన చేయాలని సూచించారు.
ప్రక్షాళన జరుగుతోంది. విశ్వాసంతో, నమ్మకంతో మీరు భావించండి, అదే తప్పక జరుగుతుంది. శ్వాస మీద ధ్యాస, ఆనాపానసతి, అద్భుతమైనటువంటి శ్వాస ప్రక్రియ మనలో ప్రయాణం చేయడానికి ఏకైక మార్గం, సులువైన మార్గం, ఆనందమైన మార్గం ఈ అందమైనటువంటి ధ్యానం.
వనపర్తి పట్టణంలోని కిరాణా వర్తక సంఘం అసోసియేషన్ బిల్డింగ్ లో సీనియర్ పిరమిడ్ మాస్టర్ భీంశెట్టి వెంకటేశ్వర్లు గారి ఆత్మోత్సవ సభ ఘనంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమంలో ముందుగా పాండురంగయ్య మాస్టర్ సంగీత ధ్యానం నిర్వహించారు. అనంతరం జ్యోతి ప్రజ్వలనతో కార్యక్రమం మొదలైంది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా మాస్టర్లు వీపనగండ్ల ఈశ్వరయ్య, పెబ్బేరు రవిలు పాల్గొని తమ జ్ఞాన సందేశాలను అందించారు. అలాగే ఈ కార్యక్రమానికి హాజరైన మాస్టర్లు సీనియర్ పిరమిడ్ మాస్టర్ భీంశెట్టి వెంకటేశ్వర్లతో తమకు గల అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు. అనంతరం సీనియర్ పిరమిడ్ మాస్టర్లను ఘనంగా సన్మానించారు ఈ కార్యక్రమ నిర్వాహకులు. ఇందులో మాస్టర్లు పాండురంగయ్య, తిరుపతయ్య, ప్రవీణ్, యాదయ్య, గణేష్, సునీత, మానస, వనజ, కళ్యాణి ఇలా వంద మందికి పైగా ధ్యానమిత్రులు పాల్గొన్నారు.
వేరు లేదని, జీవుడే పరమాత్మ రూపని, దేహమే దేవాలయం అని, శ్వాసయే మన పరమ గురువని, ఆత్మశక్తిని తెలుసుకొనగా దారి వేసిన మహాధ్యాని, ఆత్మశక్తిని తెలుసుకొనగా దారి వేసిన మహాధ్యాని, ఆధ్యాత్మిక ఆధ్యాత్మిక జ్ఞాన సంపద మాకు పంచిన మహాజ్ఞాని, మాకు పంచిన మహాజ్ఞాని బ్రహ్మర్షి పితామహ పత్రీజీ.
శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం మండలంలోని కొత్తపేట బ్రహ్మర్షి పత్రిజీ పిరమిడ్ ధ్యాన కేంద్రంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాన్ని అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ శ్రీనివాసులు పాల్గొని ధ్యానులకు జ్ఞానబోధ చేశారు. సమస్యలు ఎందుకు వస్తాయి అనే విషయం గురించి చక్కగా వివరించారు. ధ్యాన సాధనతో సమస్యకు మూలం ఏమిటనేది తెలుస్తుందని తెలియజేశారు. ధ్యానం ద్వారా సమస్య తొలగిపోతుందని తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
అంతరంగమే మూలము. లోపలనే సమస్యకు పునాది పడుతుంది, లోపలే సమస్యకు మొలకెత్తుతుంది, లోపలే లోపలే చిగురిస్తుంది సమస్య, లోపలే పుడుతుంది. అది మనం తెలుసుకోవాల. సాధన సాధన సాధనలో అన్నీ అర్థమైపోతాయి. సాధన ఎంత తీవ్రంగా చేస్తామో అంత తీవ్రంగా మనకు అంత అంత ఈజీగా మనకు ఆ మూలం అనేది మనకు తెలుస్తుంది. ఎప్పుడైనా కానీ ధ్యానం చేసేవాళ్ళు ఏదైనా సమస్య వస్తే ధ్యానంలో బాగా తీవ్రంగా ధ్యాన స్థితిలో నిగూఢమైనటువంటి, అంటే ధ్యానంలో లోపలికి వెళ్తే, శూన్య స్థితిలోకి వెళ్తే చెప్పాల్సిన పనిలే, ఆ సమస్యకి నీకే అర్థమైపోతుంది, చూపిస్తుంది, బాగా చూపిస్తుంది, ఇదో ఇదిగో ఇదిగో.
ప్రపంచంలోని అతిపెద్ద ఆధ్యాత్మిక వేడుక మహాకుంభమేళా ఉత్తరప్రదేశ్లోని ప్రయాగరాజ్లో విజయవంతంగా కొనసాగుతోంది. పలువురు ప్రముఖులు తరలివచ్చి త్రివేణి సంగమంలో పుణ్య స్నానాలను ఆచరిస్తున్నారు. గంగా, యమున, సరస్వతి నదులు కలిసే త్రివేణి సంగమంలో పుణ్య స్నానాలు ఆచరించేందుకు ప్రపంచం నలుమూలల నుంచి భక్తులు పోటెత్తుతున్నారు. దీంతో మహాకుంభమేళా దైవనామ స్మరణలతో మారుమ్రోగిపోతోంది. కాగా ఈరోజు ప్రధాని నరేంద్ర మోదీ కుంభమేళాలో పాల్గొని త్రివేణి సంగమంలో పుణ్యస్నానం ఆచరించారు. సంగం ఘాట్ వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం రుద్రాక్ష జపమాల పట్టుకుని మంత్రాలు జపిస్తూ సంగమంలో పుణ్యస్నానాన్ని ఆచరించారు. కడప పట్టణంలోని ఏపీ ట్రైబల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూల్లో పిఎస్ఎస్ఎం ఆధ్వర్యంలో విద్యార్థులకు ధ్యాన శిక్షణ కార్యక్రమాన్ని అద్భుతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో senior pyramid master Narayana Reddy పాల్గొని విద్యార్థులకు ధ్యాన సాధనపై చక్కటి అవగాహన కల్పించారు. ధ్యానం చేయు పద్ధతి, ధ్యానంతో విద్యార్థులకు కలుగు ప్రయోజనాల గురించి చక్కగా వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో విద్యార్థులు పాల్గొన్నారు.
ప్రకాశం జిల్లా ఖమ్మంలో పిఎస్ఎస్ఎం ఆధ్వర్యంలో ఫిబ్రవరి తొమ్మిదిన ఆదివారం రోజు మెగా శాకాహార ర్యాలీని అద్భుతంగా నిర్వహించనున్నారు పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమం ఉదయం పది గంటలకు కంభంలోని గాంధీ బజార్లో గల వెంకటేశ్వర స్వామి కళ్యాణ మండపం నుంచి ప్రారంభమై సాయంత్రం ఐదు గంటల వరకు కొనసాగనుంది. ఇందులో మాస్టర్లు, ధ్యానులు, ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు కార్యక్రమ నిర్వాహకులు.
పిరమిడ్ మాస్టర్స్ అందరికీ నా నమస్కారములు. జగద్గురు బ్రహ్మర్షి పత్రిజీ గురువు గారికి నా హృదయపూర్వక నమస్కారములు. శ్రీ శ్రీ సీతారామ పిరమిడ్ ధ్యాన మందిరం, కంభం, ప్రకాశం జిల్లా, తొమ్మిది రెండు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం ఉదయం పది గంటల నుంచి సా శాకాహార ర్యాలీ ప్రారంభమవుతుంది. శాకాహార సద్భావన యాత్ర, మెగా శాకాహార ర్యాలీ. కాబట్టి మాస్టర్స్, పిరమిడ్ మాస్టర్స్ అందరూ ఈ శాకాహార ర్యాలీలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాము. జై ధ్యాన జగత్, జై శాకాహార జగత్, జై పిరమిడ్ జగత్. మరి గురువుగారి లక్ష్యంలో భాగంగా ఈ శాకాహార ర్యాలీని విజయవంతం చేద్దాం. అహింసో పరమో ధర్మః, హింసా చోడు హంసా పకడో. కాబట్టి పిరమిడ్ మాస్టర్స్ అందరూ వచ్చి ఈ శాకాహార ర్యాలీని విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాము. Thank you masters, thank you, thank you, thank you. Shri Venkateswara Kalyana Mandapam, Gandhi Bazar, Seelamvari వీధి. ఉదయం పది గంటల నుంచి శాకాహార ర్యాలీ స్టార్ట్ అవుతుంది మాస్టర్స్. Thank you masters.
Nizamabad జిల్లా అందాపూర్ గ్రామంలోని శివకేశవ పిరమిడ్ నుంచి పత్రిజీ జన్మస్థల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఫిబ్రవరి తొమ్మిదిన మెగా శాకాహార ర్యాలీ అద్భుతంగా నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమం ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు కొనసాగనుంది. ఇందులో జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ సుబ్బారావు పాల్గొనున్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొనే ధ్యానులకు అల్పాహారం, అన్నప్రసాదాన్ని అందించనున్నట్లు నిర్వాహకులు తెలియజేశారు. ఈ కార్యక్రమాన్ని పిరమిడ్ మాస్టర్ తాట్ల భాగ్యలక్ష్మి కుటుంబ సభ్యులు నిర్వహిస్తున్నారు. ఇందులో పాల్గొనే ధ్యానులకు అల్పాహారం, అన్నప్రసాదాన్ని అందించనున్నట్లు నిర్వాహకులు ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు నిర్వాహకులు.
అందరికీ ఆత్మీయ ఆహ్వానం. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారి దివ్య చైతన్యంతో పత్రిజీ జన్మస్థల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మెగా శాకాహార ర్యాలీ తేదీ తొమ్మిది రెండు రెండు వేల ఇరవై ఐదు, సమయం ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు. జ్ఞానదాత శ్రీ సుబ్బారావు గారు, సీనియర్ పిరమిడ్ మాస్టర్. అల్పాహారం మరియు అన్నప్రసాదం కలదు. వేదిక ఆమ్దాపూర్ గ్రామం, నిజామాబాద్ జిల్లా, శివకేశవ పిరమిడ్. కార్యక్రమం నిర్వహించువారు తాట్ల భాగ్యలక్ష్మి కుటుంబ సభ్యులు. వివరాలకు సంప్రదించవలసిన phone numbers eight one seven nine two six eight six four six, eight three zero nine six eight six nine one two.
పల్నాడు జిల్లా ఆరేపల్లి ముప్పాళ్లలోని అహం బ్రహ్మాస్మి పిరమిడ్ ధ్యాన మందిరంలో పిఎస్ఎస్ఎం ఆధ్వర్యంలో ఫిబ్రవరి ఏడున ఒకరోజు ఉచిత ధ్యాన ఆత్మజ్ఞాన శిబిరాన్ని నిర్వహించనున్నారు. ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఈ కార్యక్రమం కొనసాగనుంది. ఇందులో జ్ఞానదాతగా బ్రహ్మ విద్వరిష్ట తటవర్తి రాజ్యలక్ష్మి పాల్గొని ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించనున్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొనే ధ్యానులకు అన్నప్రసాదం అందించనున్నట్లు నిర్వాహకులు తెలియజేశారు. ఇందులో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు. తిరుపతి జిల్లా నాయుడుపేటలోని మిత్రబంధు పిరమిడ్ ధ్యాన ఆశ్రమంలో ఫిబ్రవరి ఎనిమిది, తొమ్మిది తేదీల్లో సేత్ మాస్టర్ భాస్కర్ చే రెండు రోజుల అఖండ మౌన ధ్యానం కార్యక్రమం నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమం ఎనిమిదవ తేదీ ఉదయం ఐదు గంటల నుంచి తొమ్మిదవ తేదీ సాయంత్రం ఐదు గంటల వరకు కొనసాగనుంది. ఈ కార్యక్రమంలో పాల్గొనేవారు తప్పకుండా రిజిస్ట్రేషన్ చేయించుకోవాలని నిర్వాహకులు సూచించారు. యాభై మందికి మాత్రమే అవకాశం కల్పించనున్నట్లు తెలియజేశారు. ఇందులో పాల్గొనేవారు తప్పనిసరిగా నలభై ఒక్క రోజులు ధ్యానం చేసి ఉండాలని, పూర్తి శాకాహారులై ఉండాలని సూచించారు. ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు నిర్వాహకులు. నిజామాబాద్ జిల్లా ముప్కాల్ గ్రామంలోని పిరమిడ్ మాస్టర్ జానాబాయ్ ఇంటిలో పిఎస్ఎస్ఎం ఆధ్వర్యంలో ఫిబ్రవరి ఆరు, ఏడు, ఎనిమిది తేదీలో భగవద్గీత జ్ఞాన యజ్ఞం నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమం ఉదయం పది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు కొనసాగనుంది. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా Adilabad senior pyramid master Sunitha పాల్గొనున్నారు. మధ్యాహ్నం ధ్యానులకు ధ్యానామృతాన్ని అందజేయనున్నట్లు నిర్వాహకులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు నిర్వాహకులు.
పిఎంసిని ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇవి ఈనాటి PSSM సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి పత్రిజీకి ప్రతిరూపమైన పిఎంసి. ప్రతిక్షణం సత్యదర్శనం. నమస్కారం.